వాతావరణం అలానే శీతోష్ణ స్థితి రెండు చూస్తాం. యాక్చువల్గా వాతావరణం అనగా టక్కన మీరు తీసుకునేది ఏంటి సార్ అంటే అట్మాస్ఫియర్ తీసుకుంటారు, కాదు, వాతావరణ స్థితి తీసుకోవాలి. నథింగ్ బట్ ఇదేంటి వెదర్ అంట. మామూలుగా ఓన్లీ వాతావరణం తీసుకుంటే మీరు అట్మాస్ఫియర్ అంటారు. ఇది వరల్డ్ జాగ్రఫీ. అట్మాస్ఫియర్ గురించి చదవాలంటే వరల్డ్ జాగ్రఫీ. ఇక్కడ శీతోష్ణత అంటే మనం తీసుకునే పదం ఏంటి? క్లైమేట్ అంట. ఇది వేరు. భూమిని ఆవరించున్నటువంటి గాలిని అట్మాస్ఫియర్ అంటే భూమిని ఆవరించి ఉన్న గాలి. ఇది సపరేట్ కాన్సెప్ట్, ఇది దీంతో మనకి సంబంధం లేదు. మనకు కావాల్సింది ఏంటి? వాతావరణ స్థితి. వెదర్ అంటే ఏంటి, క్లైమేట్ అంటే ఏంటి చెప్పడానికి ప్రయత్నం చేయండి. చూడండి, ఏదైనా ఒక ప్రదేశంలో గుర్తుపెట్టుకో, ఒక ప్రదేశంలో మనం ఏం చేస్తాం సార్ అంటే ఉష్ణోగ్రత అలానే వర్షపాతం రెండు తీసుకుంటాం. ఈ ఉష్ణోగ్రత వర్షపాతాలు మీరు స్వల్పకాలానికి లెక్కిస్తే గుర్తుపెట్టుకోవాలి, దీనికి స్వల్పకాలానికి, దీన్ని మనం వాతావరణ స్థితి లేదా వెదర్ అంటాం. దీర్ఘకాలానికి లెక్కిస్తే దీర్ఘకాలం, దీన్ని మనం శీతోష్ణత అని పిలుస్తాం. సింపుల్. స్వల్పకాలం అంటే వాతావరణ స్థితి, దీర్ఘకాలం అంటే శీతోష్ణస్థితి. ఇప్పుడు మన టాపిక్ ఏంటి? మన టాపిక్ ఏంటి? క్లైమేట్ అనే టాపిక్లో ఉన్నాం కాబట్టి ఇది మీరు పక్కన పెట్టేసేయండి, దీంతో మనకు అనవసరం. స్వల్పకాలం మనకు అనవసరం, అంటే ఒకటి లేదా రెండు రోజులు అంతే. దీర్ఘకాలం, దీర్ఘకాలం ఎలా తీసుకుంటారు అంటే thirty to thirty five years తీసుకుంటారు. ముప్పై ఐదు సంవత్సరాల సగటు తీసుకుంటారు. ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల సగటు. ఈ క్రమంలో అభ్యర్థులు గమనించాలి, మన ఇండియాకి ఏకంగా వంద సంవత్సరాలు తీసుకున్నారు.
ఎన్ని సంవత్సరాలు? మన ఇండియాకి వందేళ్ళు తీసుకోవడం జరిగింది. వందేళ్ళు తీసుకొని ఇండియా యొక్క క్లైమేట్ గురించి వర్కౌట్ చేయడం జరిగింది. అభ్యర్థులు గమనించారు. ఎంత వర్కౌట్ చేసినా ఈ వందేళ్లలో ఏంటి మన ఇండియాలో సంవత్సరానికి కొన్ని విభజనలు ఉన్నాయి. ఇండియాలో సంవత్సరాన్ని పరిశీలిస్తే, సంవత్సర విభజన తీసుకుంటే మనకి ప్రాచీన కాల విభజన ఒకటి ఉంది. ప్రాచీన కాల విభజన ఉంది. రెండవది ఆధునిక విభజన ఉంది. ఆధునిక విభజన. ఈ ప్రాచీన కాల విభజన అంటే మనం తీసుకున్నటువంటి మ్యాండేటరీ బుక్ ఏంటి సార్ అంటే మనం డిపెండబుల్ అంటే రామాయణం తీసుకున్నాం. వాల్మీకి రచించిన రామాయణం తీసుకొని ఆ రామాయణ ప్రకారం మనం చదివాం. చదివితే ఇందులో సంవత్సరాన్ని ఏం చేశారు? ఆరు ఋతువులుగా విభజించారు. ఆరు ఋతువులుగా విభజన చేయటం జరిగింది. ఆరు ఋతువులండి. సంవత్సరాన్ని ఆరు ఋతువులుగా విభజన చేశారు. గమనించాలి. ఇదనుకోండి నాలుగు సీజన్స్, ఇక్కడ ఋతువు అనకూడదు, ఫోర్ సీజన్స్ అంటాం, నాలుగు కాలాలు. ఋతువు అనద్దు, వచ్చినప్పుడు చెప్తా. ఇప్పుడు రామాయణం ప్రకారం తీసుకున్నాం అనుకోండి, రామాయణం ప్రకారం రామాయణం ప్రకారం మనం తీసుకుంటే ఏమంటున్నాం? ఆరు ఋతువులు అంటున్నాం కదా, ఆరు ఋతువులు. ఈ ఆరు ఋతువులు ఏంటి సార్ అంటే, ఒకటి వసంత ఋతువు, రెండు గ్రీష్మ ఋతువు, మూడు వర్ష ఋతువు, నాలుగు శరత్ ఋతువు, ఐదు హేమంత ఋతువు, ఆరు శిశిర ఋతువు. ఏంటది శిశిర. మొత్తం మనకి సిక్స్. గమనించాలి, ఆరు ఋతువులుగా విభజన మొత్తం. మళ్ళీ వీటికి తెలుగు సంవత్సరాలు ఉన్నాయి, అంటే తెలుగు నెలలు, I'm sorry Telugu నెలలు మనం తీసుకోవచ్చు. జనరల్గా ఇంగ్లీష్ నెలలు తీసుకున్నాం అనుకోండి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే మార్చి నుంచి స్టార్ట్ చేయాలి.
మార్చ్, ఏప్రిల్, ఇలా మార్చి ఏప్రిల్. ఇంకా తర్వాత మే, జూన్, అలానే జూలై, ఆగస్ట్, అలానే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, ఇలా మనం విడదీయచ్చు. కానీ ఈ తెలుగు నెలల దగ్గర ఇబ్బంది అవుతుంది మనకి. తెలుగు మాసాలు తీసుకున్నప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది. చెప్పగలుగుతారా తెలుగు మాసాలు? ఇది ఒకసారి చూడండి, ఇక్కడికి రండి. ఈ తెలుగు మాసాలు కానీ మనం తీసుకుంటే ఇదిగోండి ఇవి. ఏంటా తెలుగు మాసాలు చూడు. ఇక్కడ వసంత ఋతువుకి మనం తీసుకోవాల్సిన తెలుగు మాసాలు చైత్రం, వైశాఖం తీసుకోవాలి. ప్రయత్నం చేయండి, లేదంటే ఈ పుస్తకంలో చూడండి. చైత్రం, వైశాఖం, గ్రీష్మ, జ్యేష్టం, ఆషాఢం, అలానే వర్ష, శ్రావణం, భాద్రపదం, శరత్, అశ్వయుజం, కార్తీకం, హేమంత, మార్గశిరం, పుణ్యం, శిశిర, మాఘం, పాల్గొనం. ఇలా మనం భాగాలు తీసుకోవచ్చు. అంటే తొలి తెలుగు ఋతువు అన్నప్పుడు మీరు చైత్రం పెట్టాలి, తొలి ఇంగ్లీషు నెల మార్చి పెట్టాలి. ఓకే, తొలి తెలుగు ఋతువు అన్నప్పుడు వసంత ఋతువు పెట్టాలి. తెలుగు ఋతువు వసంత ఋతువు, తెలుగు నెల చైత్రము, అలానే తొలి ఇంగ్లీష్ నెల మార్చ్.